అందరికీ శుభోదయం. ఈరోజు పంచాంగం మరియు ఈరోజు ఏ పనులకు మంచిది, ఇంకా జ్యేష్ఠ నక్షత్ర జన్మ దోషములు లక్షణములు తెలుసుకుందాం. సెప్టెంబర్ శుక్రవారం, భృగువాసరః, 6/9/2024, శ్రీ క్రోధినామ సంవత్సరం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం, సువర్ణగౌరీ వ్రతం. సువర్ణగౌరీ వ్రతము అంటే తదియ నోములు. సూర్యోదయం 5:50, సూర్యాస్తమయం 6:15. శుభ సమయం ఉదయం 10 గంటల నుండి 10:30 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. తిరిగి పగలు 12:24 నుండి 1:12 వరకు. వర్జము సాయంత్రం 4:47 నుండి 6:33 వరకు. అమృత గడియలు తెల్లవారుజామున 4:16. తిథి శుక్ల తదియ ఉదయం 11:42 వరకు. తదుపరి చవితి. నక్షత్రం హస్త ఉదయం 7:56 వరకు. తదుపరి చిత్త. ఈరోజు ఏ ఏ పనులకు మంచిదంటే అన్నప్రాసన, నామకరణం, సీమంతం, వ్యాపారం, భూమి రిజిస్ట్రేషన్లు, పెళ్లి చూపులు, అద్దె ఇల్లు మారుటకు మంచిది. జ్యేష్ఠ నక్షత్ర జన్మ దోషములు ఏ పాదంలో జన్మించిననో దోషము అధికంగా ఉంది. కావున యథావిధిగా నక్షత్ర నవగ్రహ జపములు, మహన్యాస రుద్రాభిషేకము, హోమశాంతి, బంగారంతో చేయబడిన గోవు ప్రతిమను దానము చేయవలెను. వారి లక్షణములు చూద్దాం. పురుషుడు పుట్టిన ధనవంతుడును, శ్రమల నోర్చుకొనువాడును, అసత్యమందు జంకువాడును, కామాధిక్యత గలవాడును, జాగరూకతతో ప్రవర్తించువాడును అయి ఉండును. స్త్రీ జన్మించిన వాక్చాతుర్యము గలదియును, అధిక ప్రేమ గలదియును అయి ఉండును. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.